Esto belle farca hallen Thank you I'm oh, yeah. ఎళమాయే కాడేర్కు ప్రదుకు నా గుడిలేని తరు ఆనా తేరు వానా నా దాలి ఇలు చేవా నా అప్రాకో సాతాను సురి కాలి తేపానా నా నువ్వు వెళ్ళే మార్గం నీకు నాకు తెలియదు మన గురి ఎక్కడ ఉందో తెలియదు నడు వయసులోనే గురి తగిలి చనిపోయిన వాళ్ళు ఉన్నారు చిన్న వయసులోనే గురి దగ్గరికి చేర్చబడి భూమిని విడిచిపెట్టి మనదానికి పాత్రులై మధ్యలో కలిసిపోయారు ఎమ్మా సహోదరే ఎవడా సహోదరుడా గురి ఎప్పుడో నీకు కూడా తెలియదు ఎప్పుడు పొమ్మి విడుస్తావో తెలియదు ఎప్పుడు పరదానికి పాత్రమో తెలియదు అయ్యా రచుకున్నప్పుడే మార్గంలో నడిపించు నేను బ్రతుకుంటే చక్కటి శ్రేష్టమైనటువంటి పయపక్షుల మార్గంలో నడిపించు నేను నా భర్త నా భార్య నా పిల్లలు ఆ మార్గంలో నడవాలి ప్రస్తుతానికి నా కుమారుడు ఆ మార్గంలో లేడు ఎస్ అయ్యా ప్రజెంట్ గా నా భర్త ఆ మార్గంలో లేరు దేవా నా భార్య దారి తప్పి తీరుతుంది సదా ఏసుడు ఈ దైవ జనుడు చెప్పాడు బ్రప్ప ఈ దైవ దైవజ్జనడు చెప్పాడు బ్రప్ప ఈ దైవత్చనుడు చెక్కారు చెక్కకి మార్కె ఆ చెక్కకి మార్కె ఒక పెద్ద దశలో కాపరిగా సేవకుడిగా ఈ తాత్సుడిగా చూస్తున్నాడు తన సంగము నా సంగంలో పనిచేస్తే

ఈ సంఘంలో పరిచే సేవలు వస్తున్నారు దాని నడవాలి భక్తి కలిగిన మార్గములు కలిగిన మార్గం చక్కని మార్గం ఈ సంఘము నేర్పించాలి నాతో కలిసి సేవ చేస్తున్న నా భార్య నాతో కలిసి సేవలో పాల్గొంటున్న నా కుమార్త కుమారులకు ఏను

ప్రార్థన ఆ చక్కటి మార్గం ఎవరికి కావాలో వారు మాత్రమే గురించి అస్తూ చూపించి నాకు ఆ చక్కటి మార్గం కావాలి నిజమే చక్కటి మార్గంగా నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తున్నా జ్ఞానులు తూర్పు దేశపు జ్ఞానులు మార్గ మధ్యలో ఆ మార్గముల నుండి పక్కకు వెళ్ళిపోయారు పెట్టుకున్నాక మరో కానీ కనబడలేదు మరలా ఆ తార ఆ నక్షత్రం కనబడంత వరకు వారికి దారి లేదు చెప్తా దారి తప్పిన క్ దారులు వాక్యా దేవుడు మనకి ఇచ్చాడు అందుకే జీవితంలో ఎక్కడో మార్గాలు మార్గాన్ని పక్కకు పెట్టేస్తాము తండ్రి చెప్పిన మార్గం నడిచాము ఏ మార్గం నడిచాము ఈరోజు ఆ మార్గం కాదు లోక మార్గం కాదు సాధారణ మార్గం కాదు స్నేహితుల మార్గం కాదు నీ మార్గంలో నేను నడుస్తాను నా పిల్లలను నడిపించు నా భార్యను నా భర్తను నా కుటుంబం సర్వ సభ్యులను నడిపించు అని గురిచే ఎక్కడే నిశ్చితంగా మా ప్రభుత్వం నడిపించున్నావు కుడి వస్తాను ప్రభువు ఈ మధ్య పట్టుకోబోతున్నాడు విశ్వసించిన వారు మీ కుడి వస్తాను ఏమాత్రం దించతో ఇదిగో నిత్య పాట కూడా నా వస్తాను నా ప్రభు అప్పగిస్తున్నాను కృపా సత్య సంపూర్ణ కృపా సత్య సంపూర్ణ కృపా సత్య సంపూర్ణ నా చెయ్యి అప్పటిస్తున్నాను చక్కటి మార్గంలో నడిపించు చక్కటి మార్గంలో నడిపించు శ్రేష్టమైన మార్గంలో నడిపించు భక్తి కలిగిన మార్గంలో నడిపించు భయం కలిగిన మార్గంలో నడిపించు ఆత్మ నడిపించు నడిపించా నడిపించు వస్తా అయ్యా జ్ఞానం మార్గాలు వదిలేస్తాగాలు వదిలేకూడదు ఆ మార్గంలో మమ్మల్ని నడిపించు ఆ మార్గం మమ్మల్ని నడిపించు ఇందులో తూర్పు దర్శకులను ఒక తార ఒక నక్షత్రం నడిపించిన మృతిగా నడిపించినప్పుడు మా లోకంలో ఎంత పెట్టిన సేవకులు అనే నక్షత్రం ద్వారా చేతున్నట్టు నడిపించు ఇంకా ఈ వాక్యముతో ఈ ప్రార్థనతో జీవితాలు మారులుగా కా ప్రతుకులు మార్చుకొని కాక్క ఎంత నర్సికరా కుదుమ కాక్క నయోడైన తండి తెలుసు క్లిస్తు నాముల్లోనే అణిగి నామ తండ్రే ఆమె చేతులెత్తున వారు అందరిని అస్తది నా ప్రభు పట్టుకుని ఉన్నాడు ఇక మీరే చూస్తారు చక్కటి మార్గంలో నడిపించుకున్నాను